Where do you derive inspiration from? There will be some people in your life whom you look upon, వాళ్ళ జ- వాళ్ళ జర్నీ కానివ్వండి, వాళ్ళ లైఫ్ కానివ్వండి.
Yes. Yes.
Is there any that kind of person that you look upon?
Yes sir. Sir, డెఫినెట్గా I think ఈ విషయంలో my father is a great inspiration to me. మా ఫాదర్ ఎట్లా అనంటే, he began, ఆయన వర్క్ చేసినప్పుడు ఆయనకి ఎటువంటి నాలెడ్జ్ లేని ఒక ఫీల్డ్లో స్టార్ట్ చేశారు work. But by the time he retired, he became the general manager of that same company. So మనము ఎక్కడున్నా కానీ, ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నా కానీ, కన్సిస్టెంట్ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ నేను చిన్నప్పటి నుంచి మా ఫాదర్ అంత కష్టపడడం చూసినప్పుడు, ఒకవేళ నేను ఏదైనా టైంలో ఖాళీగా ఉన్నా, అంటే టైం వేస్ట్ చేస్తున్నా, నాకు ఒక రకమైన గిల్ట్ ఉండేది. అంటే ఫాదర్ అంత కష్టపడుతున్నారు, నేను కూడా ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి. సో అది డెఫినెట్గా నన్ను పుష్ చేసేది. అండ్ సెకండ్ థింగ్, మా ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ ఒక అంకుల్ ఉన్నారు, ప్రసాద్ అంకుల్ అని. Uh, ఆయన కూడా he began with nothing, కానీ he achieved a lot in many different ways. So అట్లా కొంతమంది ఉన్నారండి inspiration. So I look up to those people.